చూస్తున్నారు కదండి, ఇది ఎర్రచందనం మొక్క అండి. ఇక్కడ మన వల్లభనేని నాగశివ వ్యవసాయ క్షేత్రంలో ఉన్నటువంటి ఎర్రచందనం మొక్కలు ఎన్ని ఉన్నాయి శివగారు? ఈ మొక్కలు మన దగ్గర ఇలా దగ్గర టచ్ చేస్తున్నాం.
మనకి ఎర్రచందనం ఆ! ఇలాంటివి ఒక 80 ఉన్నాయండి చేలో.
80 మొక్కలు అయితే ఉన్నాయి.
ఆ! 80 మొక్కలున్నాయండి.
80 మొక్కల వయసు ఎంత?
ఆ! వయసిది 14 సంవత్సరాలండి.
14 సంవత్సరాలు మొక్కలు ఇవి.
హ్మ్. అవునండి.
ఇంకా కొంచెం ఇంకా అంత ఇంకా ఇంకా సైజు అయితే కాండం ఇంకా పెరగాలి.
ఇంకా అవ్వాలండి. ఇంకా ఇంకా రావాలి. రావాలి. కాకపోతే మనం ఇక్కడ దగ్గర దగ్గరగా ఏయడం వల్ల గమ్మున పెరగట్లేదు. తర్వాత నీడొచ్చేయడం వల్ల కూడా స్లో అయిందండి మొక్క గ్రోత్.
ఓహో,
ఆ టైంలో సరదాగా ఏసాను సర్లే చేలో ఉంటాయి కదా!
అదేలే, పొలంలో అయితే ఎర్రచందనం మొక్కలు ఉండాలని చెప్పి వేయటం జరిగింది.
ఆ! ఏసామండి అంతే అండి.
అయితే ఇప్పుడు అంటే మీ ఈ మొక్కల సంగతి పక్కన, మామూలుగా ఎర్రచందనానికి డిమాండ్ ఉందా మార్కెట్లో?
పెద్దగా లేదండి ఇంకా.
ఎర్రచందనానికి అయితే డిమాండ్ లేదు.
లేదు.
డిమాండ్ లేదు కానీ డిమాండ్ ఉందని చెప్పి చాలామంది ఇది చేస్తున్నారు.
అవునండి.
అక్కడక్కడ ఇక్కడ ప్లాంటేషన్ చేసాం అదని ఇదని చెప్పి కార్ల మీద గట్రా తీసుకెళ్ళి వాళ్ళకి చికెన్ తోటి మటన్ తోటి భోజనాలు పెట్టి
అవును. ఆళ్ళు సైట్లు అమ్మేసుకోవాలని ఈ చెట్లు పేరు చెప్పుకుంటున్నారు.
వాళ్ళ తక్కువ రేటుకు కొన్న పొలాలు అమ్ముకోవటానికి ఎర్రచందనాన్ని ఒక ఇదిగా చూపించి ఈ బిజినెస్ అయితే చేస్తున్నారు.
అంతే అండి. ఆ! అడ్డు పెట్టుకుంటున్నారు. ఆ! అంతే.
వాళ్ళ వ్యాపారం వాళ్ళకి, వాళ్ళని అయితే వాళ్ళ వ్యాపార సంగతి అలాగ. ఇప్పుడు రైతుకి ఈ ఎర్రచందనం అని చెప్పి చాలామంది ఊరించి మభ్యపెట్టి ఇచ్చేసి మొక్కలు అమ్మారు. ఇప్పుడు కొనేవాడు ఎవడన్నా ఉన్నాడా దీనికి?
కొనేవాళ్ళు కూడా డౌటే.
ఎర్రచందనం అని, శ్రీగంధం అని, టేకు మొక్కలని, ఇవన్నీ ప్లాంటేషన్స్ అని ఒకప్పుడైతే రైతుని చాలా మభ్యపెట్టి రకరకాల మొక్కలు, యూకలిప్టస్ అని, ఈ సుబాబులన్నీ తోటలేసి మంచి మంచిగా పండే భూములన్నింటినీ కూడా ఇలాగ తోటలకి అంకితం చేసేసారు. అయితే ఇప్పుడు వీటికైతే ఎటువంటి డిమాండు లేకోకుండా ఈ ఎర్రచందనం కానీ ఆ టేక్ ప్లాంటేషన్స్ వేసిన వాళ్ళు కూడా అదే పరిస్థితిలో ఉందండి. టేక్ వేయమంటారు, అమ్ముకోవటానికి అవకాశం ఉండదు. ఆ పర్మిషన్ కావాలి, ఈ పర్మిషన్ కావాలి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ కావాలి. ఈ ఎర్రచందనం అయితే ఎవరు కొంటారో లేదో తెలియదు. ఏదో సినిమాలు అయ్యి తీస్తూ ఉంటారు, పెద్ద పెద్ద డిమాండు అని పుష్ప అని అదని అంటారు. కానీ దీనికి అయితే ప్రస్తుతానికైతే ఎటువంటి డిమాండ్ లేదు. ఎర్రచందనం మొక్క కావాలని అడిగినోడు లేడు. నేను చాలా చోట్ల చూశానండి, మనకు తెలుసున్న మా బంధువులదే ఈ ఎర్రచందనం మొక్కలు పెరిగి పెరిగి పెద్ద అయిపోయిన. అలాగే మహాగని ఒకటి, మహాగని అంటే ఎంత కాదు అంత కాదు అని చెప్పి వేయించారు. ఈ మహాగని మొక్కలు కూడా కొనేవాడు ఎవడో లేడండి. మా బంధువుల తోటలోనే దగ్గర దగ్గర 20 చెట్లు పెద్ద పెద్ద మాన్లు అయిపోయి ఉన్నాయి. అది కొనేవాళ్ళు లేరని వాళ్ళు బాధపడుతున్నారు. పెద్ద పెద్ద ప్లాంటేషన్స్ చేసి రైతులు కూడా గమనించుకుని దాన్ని ఎంతవరకు వేస్తే దీనికి మార్కెటింగ్ ఉంటుంది, ఇది నిజమా కాదా అనేది ఆలోచించుకుని వ్యవసాయం చేసి రైతులు ఆలోచించుకుని ప్లాంటేషన్ చేస్తే బాగుంటుంది నా ఉద్దేశం. ఏంటి శివ, అంతే కదా?
అంతే అండి.